క్రికెట్ అండర్-19 వరల్డ్ కప్లో అత్యంత ప్రతిభ కనబరిచిన ఖమ్మం జిల్లాకు చెందిన గొంగడి త్రిషను బుధవారం హైదరాబాద్లో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అభినందనలు తెలియజేశారు. ఖమ్మం జిల్లాకు చెందిన త్రిషను ఖమ్మం MP Ramasahayam, Mahabubabad MP Balaram Naik, TGIDC chairman Muvva అభినందించారు. వరల్డ్ కప్ క్రికెట్లో మన జిల్లా ఖమ్మం జిల్లాకు చెందిన మహిళ కావడం చాలా సంతోషకరమని కొనియాడారు.